ఇప్పుడు మాకు జగన్ తెల్లవారు ఐదు గంటలకి పింఛను ఇచ్చేవారు. ఇప్పుడు చంద్రబాబు వద్దన్నప్పుడు ఇప్పుడు వాలంటీర్లు అందరూ మానేశారు. ఇప్పుడు మేము పని చేస్తున్నాము, వాలంటీర్లు మానేయగానే మేము పని చేస్తున్నాము. రాత్రి ఎనిమిదికి వస్తాము, రాత్రి ఏడుకి వస్తాము, ఆరుకి వస్తాము, మాకు తెలియదు. ఇప్పుడు మాకు చాలా కష్టం అనిపిస్తుంది. ఇప్పుడు సచివాలయంకి వెళ్ళాలంటే వాళ్ళు బంద్ చేసి ఉంటారు మేము వెళ్ళేసరికి. మరి మా పరిస్థితి ఎలాగున్నదో మరి మాకు తెలియదు.
అంతకుముందు కూడా ఇంత కష్టపడ్డావా?
అంతమందికి కష్టపడ్డాను.
అది జగన్మోహన్ రెడ్డి గారు రాకముందుకు
అంతకుముందు మాకు పింఛనే రాలేదు.
పింఛన్ రాలేదు.
అప్పుడు వచ్చిన తర్వాత మాకు పింఛను వచ్చింది, ప్రతి నెల వచ్చింది.
జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత వచ్చింది, ప్రతి నెల వస్తుంది. మరి ఇది ఇప్పుడు దీనికి కారణమైన వాళ్ళకి ఓటేస్తావా వచ్చే ఎలక్షన్?
నా నాను చచ్చిపో చచ్చిపోతానే కానీ నాను జగన్మోహన్ రెడ్డికే ఓటు వేస్తాను.
అంతే.
ఓటు నేను వేయను. నాకు ఇల్లు ఇచ్చాడు, నాకు పింఛను ఇస్తున్నాడు, ఇదే నాకు చాలు.
Please subscribe dot news.